హాయ్ hello నమస్తే, welcome back to our channel Hema kitchen and lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరి కోసం ఒక కొత్త హెయిర్ ప్యాక్ అయితే చెప్తాను, నాకు తెలిసింది. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఆ గ్లాస్ వాటర్ని ఒక హాఫ్ వరకు బాగా మరిగించాలన్నమాట. ఆ గ్లాస్ వాటర్లో కొంచెం టీ పొడి, అలానే కొంచెం మెంతులు వేసి బాగా మరిగించాలి. చూసారు కదా, టీ పొడి అంటే మీ హెయిర్కి హెయిర్ని బట్టి వేసుకోండి. బాగా మరిగించండి. ఆ వాటర్ అనేది సగం క్వాంటిటీ వరకు మరగాలన్నమాట. చూ ఆ మెంతులు కూడా ఎక్కువ వద్దు, నాలుగు కొన్ని మెంతులు చాలు. కొన్ని మెంతులు కూడా వేసుకోండి. వేసుకొని బాగా మరగాలన్నమాట మొత్తం. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సపోర్ట్ కూడా చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు అంతే. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అలా పొంగు పట్టిందనమాట ఇప్పుడే. అలా ఇంకా బాగా మరగాలి.
కంటిన్యూస్గా ఏదైనా సరే త్రీ మంత్స్ ట్రై చేయాలి.
మీది జస్ట్ ఒక one week two weeks అలా వాడి వదిలేస్తే సరిపోదన్నమాట.
three months try చేస్తే రిజల్ట్స్ అనేది వస్తుందన్నమాట. నేను కూడా ట్రై చేస్తున్నాను, నాకైతే బాగానే ఉంది. బాగానే ఉందని చెప్పి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అదే మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. జుట్టు అయితే రాలదు. జుట్టు మళ్ళీ ఒకసారి రా వాడి వదిలేస్తే రాలిపోతుందేమో అనుకోవడానికి జుట్టు రాలదు. అలా అయిన తర్వాత అది మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత దాన్ని మొత్తం స్ట్రైనర్ పెట్టి స్ట్రెయిన్ చేసుకోండి. ఎందుకంటే దానిలో టీ పౌడర్, మెంతులు వేసాం కదా, అది మొత్తం రాకుండా మొత్తం స్ట్రెయిన్ స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా ఓన్లీ మనం కాచుకున్న వాటర్ వరకే వస్తుంది అనమాట. ఆ వచ్చిన దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూ మీ హెయిర్ని బట్టి వాటర్ తీసుకోండి. నాది కొంచెం షార్ట్ హెయిర్, అందుకే నేను తక్కువ వాటర్ తీసుకున్నాను అనమాట. నేను క్లినిక్ ప్లస్ వాడతాను. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ ఆ షాంపూని మొత్తం అందులో కలిపేసుకోండి. మీరు ఒక ప్యాకెట్ వాడతారో రెండు ప్యాకెట్లు వాడతారో మీ హెయిర్కి పట్టిద్ది కదా అంత మొత్తం దాంట్లో మొత్తం పిండుకోవాలి. షాంపూ మొత్తం దాంట్లో వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత అది మీ తలకి తల హెడ్ బాత్ చేసేటప్పుడు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని తల స్నానం చేసేయండి. అప్పుడు సరిపోతుంది. తల స్నానం చేసేస్తే ఇంక ఫస్ట్ నార్మల్ వాటర్ అయితే ఫస్ట్ ఇక టూ టైమ్స్ ఇదే వాటర్తో చేయండి, సరిపోయిద్ది. మళ్ళీ ఒకసారి దీంతో చేసి మళ్ళీ సపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన పని అయితే లేదనమాట. సరే కదా, ఇలా. Thank you for watching. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.